inaya sulthana ఈ అమ్మడు వెండితెర మీద తన మార్క్ చూపించేందుకు ఎంతో కృషి చేస్తోంది. ఇప్పుడిప్పుడే సరైన అవకాశాలు కూడా దక్కుతున్నాయి. ఇటీవల అశ్విన్ బాబు శివం భజే సినిమాలో యాక్ట్ చేసిన విషయం తెలిసిందే. లీడ్ రోల్స్ లో కూడా ఈ బిగ్ బాస్ బ్యూటీ కనిపించబోతోంది. ఇప్పటికే పలు ప్రాజెక్ట్స్ కూడా ఓకే చేసి షూటింగ్ స్టార్ట్ చేసింది. ఈమె ఇప్పుడు సినిమాలతోనే కాకుండా సోషల్ మీడియాలో కూడా బాగా viral అవుతోంది. అందుకు కారణం ఆమె ప్రియుడు గౌతమ్ కొప్పిశెట్టి అని కూడా చెప్పొచ్చు. తాజాగా తన ప్రియుడిపై తనకున్న ప్రేమను తెలియజేస్తూ ఒక రీల్ చేసింది. ఆ రీల్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. inaya sulthanaకు బిగ్ బాస్ ద్వారా ఫేమ్ వచ్చిన విషయం తెలిసిందే. ఆ షోకి వెళ్లిన తర్వాత ఇనయాకి తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో క్రేజ్ పెరగడమే కాకుండా అవకాశాలు కూడా వచ్చాయి. అయితే ఆమె బిగ్ బాస్ వల్ల అవకాశాలు రాలేదు అంటూ చేసిన వ్యాఖ్యలు చూసాం. బిగ్ బాస్ అంటేనే ప్రొఫైల్ పక్కన పడేస్తారని చెప్పుకొచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కెరీర్ తోనే కాకుండా వ్యక్తిగత జీవితం విషయంలో కూడా inaya sulthanaను వార్తల్లో నిలుస్తోంది. ఇటీవల గోవా ట్రిప్ లో ఉండగా ఇనయా తన ప్రియుణ్ణి ఫ్యాన్స్ కి పరిచయం చేసింది. అతని పేరు గౌతమ్ కొప్పిశెట్టి. అతడు ఫిజికల్ ఎడ్యుకేషన్ లో మాస్టర్స్ చేశాడు. అలాగే లైఫ్ కోచ్ గా కూడా వ్యవహరిస్తున్నాడు. ప్రియుడిని పరిచయం చేసినప్పటి నుంచి వరుస పోస్టులు చేస్తూనే ఉంది. తాజాగా ఒక పాట రూపంలో తన ప్రేమను బయటపెట్టింది. inaya sulthana తన ప్రియుడు గౌతమ్ మీద ఉన్న ప్రేమను ఒక రీల్ రూపంలో బయటపెట్టింది. ఈ జంట తూమిలే దిల్ కిలే అనే సాంగ్ కి రీల్ చేశారు. అందులో ఇద్దరు బ్లాక్ అండ్ బ్లాక్ అవుట్ఫిట్ వేసుకుని ఒకరిని ఒకరు ఆప్యాయంగా కౌగిలించుకొని తమ ప్రేమను వ్యక్తపరుచుకున్నారు. నిజానికి అది ఒక రీలే కావచ్చు, కానీ ఇనయా గౌతమ్ మధ్య ఉన్న బాండింగ్ కి ఆ రీల్ ఒక ఉదాహరణగా మారింది అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట viral అవుతోంది. అలాగే ఈ పేరుని చూసిన నెటిజన్స్ వారికి విషెస్ చెబుతున్నారు. మరి inaya sulthana గౌతమ్ రీల్ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.